Vishnu గారు, ప్రభాస్ లాంటి స్టార్ని ఈ ప్రాజెక్ట్లోకి తీసుకొచ్చారు, అది మీ పెద్ద విజయం, అది బిగ్గెస్ట్ సక్సెస్. కాకపోతే అంటే ఆయన కనీసం ప్రీ రిలీజ్ ఫంక్షన్ తీసుకొస్తుంటే ప్రభాస్ ఫ్యాన్స్ కొంచెం ఇంకొంచెం హ్యాపీగా ఉండేదేమో. ఆ ప్రయత్నం ఎందుకు చేయలేదు?
సి, నా బ్రదర్కి మొహమాటం, కొన్ని కొన్ని అతను కంఫర్టబుల్గా ఉంటాడు, కొన్ని అతను అన్కంఫర్టబుల్గా ఉంటాడు. ఈ సినిమా ప్రభాస్ చేసింది I'm grateful, రుణపడి ఉన్నాను అతనికి, ఎన్నోసార్లు చెప్పాను, ఇప్పుడు కూడా మాట్లాడుతూనే వచ్చాను. అతనికి ఇబ్బంది ఏం కలుగుతుందో నాకు తెలుసు. So I never asked him. నాకు తెలుసు ఈ what it what is his mentality అని. నేను అడగట్లేదు, నేను గుర్తుపెట్టుకో అని చెప్పాను. నేను నేను ఒక్క ఒక్క దగ్గర మాత్రం అతను వీడియో బయట పంపిస్తానని ఆయన చెప్పినప్పటికీను ఆయనకి కొంచెం లాస్ట్ మినిట్లో ఆయన కొంచెం వేరే కారణాల వల్ల మేము వీడియో బయట తీసుకోలే. That was because he wasn't feeling too good also, you know ఈ క్యా షూటింగ్ కూడా అప్పుడు ఆ రోజు క్యాన్సిల్ అయింది. సో అదే కానీ why do you want to ఇబ్బంది అనుకునే దగ్గర why do even want to attempt అనే దాంతో ఇది చేయలే. That's the reason.
నిన్న ఒక ప్రెస్ నోటు రిలీజ్ చేశారు. అది సినిమా రిలీజ్కి ముందు ఒక ప్రొడ్యూసర్ దగ్గర నుంచో ఒక హీరో దగ్గర నుంచో అలాంటి ప్రెస్ నోట్ రావడం ఇదే ఫస్ట్ టైం. అది ట్రోలర్స్కి మాత్రమే సంబంధించిందా, లేదంటే రివ్యూలు చెప్పే వాళ్ళకి కూడా అది ఒక వార్నింగ్లా అనుకోవాలా?
See, I'm I'm not in a space, warning ఇచ్చే స్పేస్లో నేను లేను. నా సినిమా ప్రతి ఒక్కరూ చూడాలి, వందకి వంద మందికి నచ్చుతుందని ఆశిస్తున్నాను, కానీ నచ్చితే నచ్చుతుందా అనేది question mark. But I'm sure majority of దెమ్కి నచ్చుతుంది. ఆ నోటీస్ ఇవ్వడం ఎందుకంటే టు ప్రొటెక్ట్ క్రియేటివ్ ఇంటిగ్రిటీ. ఇప్పుడు మీరందరూ సీజన్డ్ జర్నలిస్ట్, మీకు తెలుసు మీరు సినిమాని ఎలా సినిమాగా చూడాలి, ప్రొటెక్ట్ చేయాలని. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. నిన్న ఇది ఫస్ట్ టైం నేను ఈ సినిమా ఇలాగా అన్ని భాషల్లోనూ రిలీజ్ చేయడం, అందరి దగ్గరికి వెళ్ళి చూడడం. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రూల్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ తమిళనాడులో ఓన్లీ మీడియా వాళ్ళందరూ వాళ్ళకు స్లాట్లు ఉన్నాయి, రోజుకి రెండు సార్లే, ఈ స్లాట్ దాటలేదు, ముందే బుక్ చేసుకోవాలి, అప్పుడే మీడియా వాళ్ళు వస్తారు, లేకపోతే రారు. They have the rules, we have to respect. ఆ ఊరికి తగ్గట్టు చేయాలి. నార్త్కి వెళ్ళేసరికి వాళ్ళు రివ్యూవర్స్కి ముందు చూపిస్తారంట కొంతమందికి, అండ్ ఎంబార్గో అంటారు దాన్ని. ఎంబార్గో అంటే మీరు చూడొచ్చు, మీ ఒపీనియన్ మీరు రాయొచ్చు, కానీ సినిమా రిలీజ్ రోజు మార్నింగే రాయాలి, దానికి ముందు రాయకూడదు అనేది రూల్ ఉంటుంది. నిన్న నేను బాంబేలో నేను చూపిన cinema I don't have a control. అక్కడ ఎవరెవరు చూస్తారో మా వాళ్ళు ఇప్పటికీ కూడా కర్ణాటక ప్రింట్లు వెళ్తున్నాయి. You know we're last minute మాకు we are having pressures లేదా. నిన్న వాళ్ళు చూశారు. నాకేంటి ఆతృత ఏంటంటే వీళ్ళు సినిమా చూసేశారు, how will you know the first time outsiders Kannappa అంటే ఏంటో తెలియక ఏమీ తెలియని వాళ్ళు మొదటిసారి చూశారు, మన చరిత్ర కూడా తెలియని వాళ్ళు చూశారు. ముగ్గురు చూశారు, ఇద్దరు ఫస్ట్ బయటకు వచ్చారు. ప్రసాద్ ల్యాబ్లో నేను కూర్చొని ఉన్నా, నేను లేచి వెళ్ళాను, వాళ్ళని ఎప్పుడు కలవలా, వచ్చారు కదా అని లేచి వెళ్ళాను ఇంట్రడ్యూస్ చేసుకోవడానికి. నన్ను చూశారు, ఒక అతను గట్టిగా కౌగులించుకొని ఏడవడం మొదలెట్టాడు. See, I felt నా నాకు ఏడుపు వచ్చింది. You know I didn't know what to react. He said last one hour నా లైఫ్లో చూడలేదు ఇప్పుడు, you know it was అంత హార్ట్ టచింగ్గా ఉండింది అని. See, it gave me a lot of confidence. Of course మహానటుడు రజనీకాంత్ గారి సినిమా చూసి ఆయన అప్రిషియేట్ చేసిన ఆయన ఒక్క మాట అది నాకు లైఫ్లో మర్చిపోలేను ఆయన అన్న మాట. ఇతను అనిన తర్వాత ఎంబార్గో ఉన్నప్పటికీను నిన్న రాత్రి రివ్యూ వేసేసాడు ఆయన. రివ్యూ వేసి ఒక ఆయన ఏమో త్రీ పాయింట్ ఫైవ్, ఇంకో ఆయన ఫోర్ ఇచ్చారు వాళ్ళు. ఇంకో ఆయన నేను రిక్వెస్ట్ చేశాను, sir at least you at least wait till Monday morning అని. సో వాళ్ళ sorry Friday morning Friday morning ఈ రివ్యూ వచ్చిన కరెక్ట్గా త్రీ అవర్స్కి there were reviews that తెలుగులో కూడా చూసాం, cinema only zero point five one five అని నలభై రెండు రివ్యూలు ట్విట్టర్లో వచ్చాయి. Now there is a there is a team చెన్నైలో కాంట్రాక్ట్ ఇచ్చాం ఇలాగా చేయడం, అలాంటి వాళ్ళకే it is only for them, not for seasoned professionals like you. మీరందరూ చూసి ఆదరించి మీరు మీ సలహాల ద్వారా సినిమాలు వెళ్తాయి కానీ, but these are for the mischief mongers అంతే. రెండోది కూడా సినిమా చూస్తూ అక్కడ వీడియో తీస్తూ పెడతారు, that is very wrong. సినిమాను జో ఎంజాయ్ చేయట్లేదు, ఇక్కడ వీళ్ళు చేయట్లేదు. అలాంటి వాళ్ళకి we have mapped it. వాళ్ళ అకౌంట్స్ కానీ యూట్యూబ్ ఛానల్స్ కానీ if they do piracy like that they will be totally blocked. So we ఆ జాగ్రత్తలు మనం తీసుకున్నాం. అల్టిమేట్గా సినిమా బతకాలి, వాళ్ళకి తెలియట్లే. వాళ్ళు ఆ వన్ టూ మినిట్స్ వాళ్ళ ఆతృత కోసం they are destroying the culture of cinema. అంతేగాని వార్నింగ్ ఇచ్చేసి నాకే
కాదు, ఇది మీరు చెప్పిన సిచ్యువేషన్ నిజంగా ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎంతవరకు మనం ఆపగలం?
అది మీ చేతుల్లో ఉందండి, అది మీడియా చేతుల్లో ఉంది. I'm anticipating రేపు మార్నింగ్ ఏం జరగబోతుందో. ఒక పాపులర్ థియేటర్ బయట కూడా మాకు ముందే ఇన్ఫర్మేషన్ వచ్చేది, ఇలాగొచ్చి అక్కడ గొడవ చేయబోతున్నాం, ఇది ఇది ఎక్స్వైజెడ్ అని.